శ్రీశైలం జలాశయాన్ని ప్రపంచ బ్యాంక్ ప్రతినిధుల బృందం CWC అధికారులు సందర్శించారు. ఆనకట్ట డౌన్ స్ట్రీమ్ ఏప్రాన్ తో పాటు 2009 వరదలకు కొట్టుకుపోయిన అప్రోచ్ రోడ్డును పరిశీలించారు. శ్రీశైలం ఆనకట్ట మరమ్మతులకు అవసరమైన నిధులను కేంద్ర ప్రభుత్వ డ్రిప్ పథకం కింద మంజూరు చేసేందుకు చర్యలు చేపట్టారు. 210 కోట్లతో పనులు చేయనున్నట్లు శ్రీశైలం ఆనకట్ట ముఖ్య ఇంజనీర్ కబీర్ బాషా తెలిపారు. తొలి విడతలో 103 కోట్లతో పనులు చేయడానికి ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు.
డిస్కషన్స్లో ఈ 203 కోట్ల రూపాయలని ఫేజ్ 1, ఫేజ్ 2 కింద చేయాలనేసేసి వాళ్ళ ప్రపోజల్స్ నిన్న డిస్కషన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఫస్ట్ ఫేజ్కి దాదాపు 103 కోట్లు వాళ్ళు విల్లింగ్గా ఉన్నారు ఫస్ట్ ఫేజ్ కింద టేకప్ చేయడానికి.
ఆర్టీవీలో కొద్ది జరప.
ఈ ఫస్ట్ ఫేజ్లో ఏంటంటే ఫస్ట్ మనకి ఈ మెయిన్ అప్రోచ్ రోడ్డు దాదాపు మనకు 2009లో మనకి ఫ్లడ్ వచ్చి ఆ అప్రోచ్ రోడ్డు కొట్టుపోయిన తర్వాత మనకి ఆ ప్లంజ్ పూల్ దగ్గర కానీ అట్లాగే మనకి సిలిండర్స్ అప్రాన్స్ ఇన్స్పెక్ట్ చేయడానికి ఇబ్బంది అయింది. ఇప్పుడు సార్ వాళ్ళ డిస్కషన్లో ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మనం ఫస్ట్ ర్యాంప్ సెకండ్ ర్యాంప్ వరకు ట్యాకిల్ చేసి ఇమీడియట్గా అప్రాన్కి అప్రోచ్ ఉండేటట్టు చేయడానికి ఫస్ట్ ప్రపోజల్ వాళ్ళు డిస్కస్ చేయడం జరిగింది.